డిఎస్సి ప్రిపరేషన్ కి మిగిలిన తక్కువ సమయాన్ని D S C twenty twenty four app లేదా D S C twenty twenty four dot కామ్తో జాబ్ని సాధించండి.
Amaravati పునఃప్రారంభానికి ప్రత్యక్ష సాక్ష్యంగా నిలవబోతోంది ఈ పైలాన్. నా వెనకాల కనబడుతున్న ఈ పైలాన్ నిన్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేతుల మీదుగా ప్రారంభించారు. దాదాపు ఇరవై అడుగుల పొడవైన ఈ పైలాన్ ఏ అనే అక్షరాన్ని సూచిస్తుంది. ఏ అంటే Amaravati అని, ఏ అంటే ఆంధ్రప్రదేశ్ అని, అలాగే ఏ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనే అర్థం వచ్చే విధంగా. ఎందుకంటే చంద్రబాబు పదే పదే చెప్తున్నారు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఆంధ్రప్రదేశ్ పేరుని మీకు ప్రపంచవ్యాప్తంగా చేపిస్తామని చెప్పి పదే పదే చెప్తున్న నేపథ్యంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని, Amaravati అని, ఆంధ్రప్రదేశ్ అని ఇలా వచ్చే విధంగా ఈ ఏ అనే అక్షరాన్ని సూచించే విధంగా దీన్ని డిజైన్ చేశారు. బేసిక్గా సరిగ్గా గమనిస్తే దీంట్లో మరొక విశేషం కూడా ఉంది. అదేంటంటే రెండు చేతులు కూడా, అంటే ముకుళిత హస్తాలు అంటారు, నమస్కారం పెడతాం కదా, నమస్కారం పెట్టే విధంగా కూడా, అంటే రాష్ట్ర ప్రజలకి అలాగే Amaravatiకి వచ్చే వారందరికీ కూడా నమస్కారం పెట్టే విధంగా, రెండు చేతులతో నమస్కారం పెట్టే విధంగా కూడా రెండు చేతులు దగ్గరికి వచ్చే విధంగా ముకుళిత హస్తాలతో ఉండే విధంగా ఒక ఒక కాన్సెప్ట్ని ఇందుట్లో ఈ పైలాన్లో ప్రత్యేకంగా రూపొందించారు. బేసిక్ ఇది టెంపరీ పైలాన్ కాదు, Amaravati ఉన్నంత కాలం ఈ పైలాన్ ఇక్కడే ఉంటుంది. సో ఇది పర్మనెంట్ స్ట్రక్చర్, మొత్తం అంతా కూడా మార్బుల్తో దీన్ని మొత్తం తయారు చేశారు. ప్రత్యేకంగా దీన్ని తయారు చేయడం కోసం మంత్రుల కమిటీ ఒకటి, ఎందుకంటే ఏ అనే అక్షరం ద్వారా ఏ అనే అక్షరాన్ని ప్రతిబింబించాలి అని ఎప్పటి నుంచో కూడా రాష్ట్ర ప్రభుత్వం చూస్తుంది. బట్ ఆ ఏ అనే అక్షరాన్ని ఎలా, ఏ విధంగా ఏ అనే అక్షరాన్ని ఏ డిజైన్తో ఇక్కడ ఏర్పాటు చేయాలి అనే దానిపైన చాలా తర్జన భర్జనలు పడిన అనంతరం ఈ సింబల్ రెండు చేతులు జోడించి నమస్కారం పెట్టే సింబల్లో ఏ అనే అర్థం వచ్చే విధంగా ఉంది కాబట్టి దాదాపు ఇరవై అడుగుల పైలాన్ని కరెక్ట్గా ఇదే ఇదే పైలానికి ఆపోజిట్లో చూడొచ్చు. మనకు ఆపోజిట్లో కనబడుతుంది నిన్న నరేంద్ర మోదీ ఈ పను పనులు ప్రారంభించిన, Amaravati పునర్నిర్మాణ పనులు ప్రారంభించిన స్టేజ్ అది. ఆ స్టేజ్ కరెక్ట్గా వెనకాలే ఉంది. సో నేను ప్రధాని నరేంద్ర మోడీతో పాటు రాష్ట్ర గవర్నర్లు, అలాగే కేంద్ర మంత్రులు, ఏపీ సీఎం చంద్రబాబు, పవన్ కళ్యాణ్ అందరూ కూడా ఇందులో హాజరయ్యి ఈ యొక్క ఏ అనే ఈ పైలాన్ని ఆవిష్కరించారు. అనేక ఈ యొక్క పైలాన్ అంటే ఇప్పటివరకు కూడా అనేక పైలాన్లు చూస్తుండొచ్చు. బట్ ఈ పైలాన్ ప్రత్యేకత ఏంటంటే దాదాపు యాభై వేల కోట్ల పనులు Amaravati పనులకి ఇదే సాక్ష్యం. దీన్ని ఇనాగ్రేట్ చేసిన తర్వాతే నరేంద్ర మోడీ పనులన్నింటినీ ప్రారంభించారు. అఫీషియల్గా ప్రారంభమైంది కాబట్టి ఈ పైలాన్ పట్ల అయితే మొత్తం ఇక్కడ ఉన్న Amaravati ప్రజలైతే చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మొత్తం అన్ని చోట్ల కట్టిన బ్యానర్లన్నింటిలో కూడా సరిగ్గా గమనిస్తే పునఃప్రారంభానికి స్వాగతం అని చెప్పిన ప్రతి బ్యానర్లో కూడా ఏ అనే అక్షరం స్టార్టింగ్లో ఉంటుంది, పక్కన చంద్రబాబు, నరేంద్ర మోడీ ఫోటోలు ఉంటాయి. సో దానికి ముందు ఏ Amaravatiకి సేమ్ ఇదే సింబల్ యూజ్ చేశారు. రెండు చేతులు జోడించి నమస్కారం పెట్టే విధంగా ఉండే విధంగా ఉండే ఈ పైలాన్ దాదాపు ఇరవై అడుగుల హైట్ ఉంది. సో దీని పట్ల అయితే ఇక్కడ ఎన్నో మనం మొదట్లో అనుకున్నట్టు కేంద్ర మన రాష్ట్ర మంత్రులు దీని గురించి ప్రత్యేకంగా ఏ అనే అక్షరాన్ని సూచిస్తే ఏ అక్షరాన్ని ఎలా సూచిస్తే బాగుంటుందనే అనేక తర్జన భర్జన పడిన అనంతరం దీన్ని ఫైనల్ చేశారు. దీన్ని దగ్గరుండి ప్రత్యక్షంగా నిన్న నరేంద్ర మోడీ ఓపెన్ చేశారు. నరేంద్ర మోడీతో పాటు దీని మీద ప్రత్యక్షంగా అంటే ఈ పైలాన్కి సంబంధించి ఇది పర్మనెంట్ స్ట్రక్చర్ కాబట్టి దీని మీద గవర్నర్ అబ్దుల్ నజీర్ గారి పేరు, అలాగే నారా చంద్రబాబు నాయుడు, కింజరపు రామ్మోహన్ నాయుడు అంటే సెంట్రల్ మినిస్టర్లు పెమ్మసాని చంద్రశేఖర్, అలాగే భూపతి రాజు శ్రీనివాస్ వర్మ సెంట్రల్ మినిస్టర్, అలాగే కొణిదెల పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం ఆంధ్రప్రదేశ్, అలాగే Ponguru Narayana minister M A and U D municipal మినిస్టర్తో పాటు Amaravati Andhra Pradesh Friday second May అంటే ఓపెన్ చేసిన డేట్. ఇవి మాత్రమే వీటి మీద ఉన్న గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ సింబల్ని అలాగే అమరావతిని చూడొచ్చు. ఇక్కడ అమరావతి సింబల్ ఏ విధంగా ఉందో ఇదే విధమైన సింబల్తో ఈ పైలాన్ని ఆవిష్కరించారు. నన్న హోర్డింగ్స్లో కూడా ఇదే విధంగా ఏ రెండు చేతులతో నమస్కారం పెట్టే విధంగా ఏ అనే వచ్చే డిజైన్ వచ్చే విధంగా అమరావతిని అనేది ఇక్కడ ఈ స్టోన్ని మనం చూస్తున్నాం. సో ఈ పైలాన్ అయితే ప్రత్యేక ఆకర్షణగా నిలబడింది. ప్రధానమంత్రి మోడీ కూడా చాలాసేపు ఇక్కడ ఉండి ఈ పైలాన్ గురించి ప్రత్యేకంగా తెలుసుకున్నట్టుగా కూడా అధికారులు చెప్తున్న నేపథ్యంలో ఈ పైలానే రేపొద్దున అమరావతి అభివృద్ధికి ప్రధానమైన సాక్ష్యంగా నిలవబోతోంది. కెమెరా పర్సన్ కృష్ణతో సాయి, సుమన్ టీవీ, Amaravati నుంచి.